తర్వాత ఈ రోజు ఇన్నేళ్ల తర్వాత ఈ రోజు ఈ సిస్టమ్ పెట్టడము బాధాకరం అనిపిస్తుంది సార్. అందుకోసమే మా వైస్ చైర్మన్ అవమానపరిచినందుకు కౌన్సిల్ కింద కూర్చునే జరిపిస్తాము, దీంట్లో ఏం బాధ లేదు. మీరు ఒకసారి ఆలోచించుకోండి. రెండోది ఉందో అవసరం ఏముంటుందో నాకంటూ తెలీదు. 95 నుంచి మీ కుటుంబము నేను ఈడ ఏకదాటిగా కౌన్సిలర్లుగా ఉన్నాము. ఏదైనా ఉంటే తల్లి పిల్లలాగా ఈడ మాట్లాడతాం పోతాం, కానీ పోలీస్ బందోబస్తుతో కౌన్సిల్ జరిపించింది ఇది ఫస్ట్ టైము. ఇది సిగ్గుచేటు.
బందోబస్తు కాదన్నా,
దయచేసి వాళ్ళని వెనక పంపిస్తే మీరు మా అందరికి గౌరవం.
అధ్యక్ష, ఒక నిమిషం, ఒక మాట అమ్మా, అమ్మా ఒక మాట. మీరు సభని నడపదలుచుకోలేరు, అందుకే కావాలని ఏదో ఒకటి దీన్ని కాదమ్మా గొడవ పెట్టి బయటికి బాయ్కాట్ చేయాలని ఆలోచిస్తున్నారు కదా.
వీళ్ళు కావాలని
మేము చెయ్యమమ్మా. నువ్వు అవమానం చేసినావు కదా, కాదక్క మీరు అవమానం చేసినారు కదా.
కమిషనర్ గారు, నేను అవమానం చేయలేదు. కమిషనర్ గారు ఒక్క నిమిషం వినండి, వినండి, వినండి.
ఇక్కడ కూర్చొనే సభ నడుస్తుంది, ఇక్కడ కూర్చొనే సభ నడుస్తుంది, ఇక్కడ కూర్చొనే నడుస్తుంది.
నేను చైర్మన్ అయినప్పటి నుండి కూడా కమిషనర్లు చెప్పినారు నాకు, అమ్మ పద్ధతి ఇలాగే ఏదో సపరేట్ వేసేది లేదు, రూల్స్ లేదు అని చెప్పినారు. మా అప్పుడున్న మన మాజీ ఎమ్మెల్యే గారికి మాట్లాడినారు, వాళ్ళు మాట్లాడుకొని అమ్మ అది ఇట్లా చెప్పినారు, ఇది సపరేట్ ఏమన్నా సరే అని చెప్పినారు. కానీ ఇప్పుడు వచ్చిన కొత్తగా వచ్చినారు వీళ్ళు, ఇట్లా ఏరాదమ్మా ఇట్లనే ఉండాలంటే సరే సార్ ప్రోటోకాల్ ప్రకారం ఎలా ఉంటుందో ఏం చెప్పినా నేనై సపరేట్ అయ్యని చెప్పలేదు.
అవును అధ్యక్ష, అధ్యక్ష మీరు అధ్యక్ష, మీరు కౌన్సిలర్ ఉన్నప్పుడు మీరు ఒక కౌన్సిలర్ ఉన్నప్పుడు చైర్మన్, వైస్ చైర్మన్ ఆడుకుంటున్నారు అధ్యక్ష.
అవునా? అప్పుడు వాళ్ళు చేసుకుంటుంటే లేదు, ఇట్లా ఉంటుందమ్మా అంటే
అధ్యక్ష,
అధ్యక్ష, అధ్యక్ష ఇప్పుడు టేబుల్ లేపమని అడుగుతున్నాం అధ్యక్ష.
అదే ఏం చెప్పినా. అసెంబ్లీలో కూడా స్పీకర్ కూర్చున్న కాడే ఈయన ముఖ్యమంత్రి కూర్చోవచ్చు, కానీ ఎందుకు కూర్చోడు? ముందు కూర్చుంటాడు ఆయన. ఆయన ఎమ్మెల్యేలతో పాటు ముందు సీట్లో కూర్చుంటాడు. అట్లనే ముందు సీట్లో కూర్చోవాలని చెప్పినారు అధికారులు.
అధ్యక్ష,
ఈ రోజు ఎందుకు గుర్తుకొచ్చిందమ్మా మీకు? ఈ రోజు ఎందుకు గుర్తుకొచ్చింది మీకు?
వాళ్ళు కొత్తగా వచ్చినారు. అది కాదు, ఇది ప్రోటోకాల్ ప్రకారం ఉండాలా అని చెప్పినారు అంతే. మా నాన్న
అధ్యక్ష, ఇప్పుడు మీ చైర్కి ఎదురుగా టేబుల్ వేసి అదే చైర్మన్ కూర్చోబెడతాము.
అదే నేను చెప్పింది, వాళ్ళకి అదే చెప్పినా, అదే చెప్పినా.
వద్దబ్బా. అధ్యక్ష, మా వైస్ చైర్మన్ కి దక్కని గౌరవం ఉంటే మాకు ఆ గౌరవం అవసరం లేదు.
నేను కూడా చెప్పలేదు.
ఈ కుర్చీల కోసం అధ్యక్ష మేము మాట్లాడింది, మేము మాట్లాడేది వినండి అధ్యక్ష.
మీ ముందుకేయండి అని చెప్పినాను వాళ్ళకి, చెప్పినానా లేదా అడుగు. ఈ పక్క వేసినా
అడుగు కమిషనర్ సార్, అడుగు.
అధ్యక్ష మేము వచ్చినాము. అధ్యక్ష మేము మొదట వచ్చి
చైర్మన్ తప్పు, చైర్మన్ తప్పు,
అధ్యక్ష మమ్మల్ని మాట్లాడండి అధ్యక్ష, ఎంతసేపు మీరే
నిర్ణయము మీరు చెప్పినట్టుగానే సపరేట్గా వైస్ చైర్మన్ ఏర్పాటు చేశారు. అందరూ ఆసీనులు కావచ్చు.
సార్ ఇంతసేపు గొడవ చేసిన తర్వాత ఇంత మేము
మేము వాకింగ్ చేసేస్తారా?
ఇంత మేము అరిచి మేము ఇంత గగ్గోలు పెట్టిన తర్వాత ఇచ్చిన మర్యాద మాకు వద్దు సార్. మాకు మీరు ఇచ్చిన గౌరవం చాలు. మీరు ఇచ్చిన గౌరవం ఇక్కడే కూర్చొని నడిపిద్దాం సభ.
చెప్పాము.
కౌన్సిల్లో వేసుకోవాలి, డిఫరెంట్ డిఫరెంట్ కమిటీస్ వేసుకోవాలి. దాంట్లో ప్రోటోకాల్ కమిటీ కూడా ఉంటుంది. ఆ ప్రోటోకాల్ కమిటీ ముందు పెట్టి ఒకసారి మాట్లాడితే తెలుస్తుంది మీకు. ఇప్పుడు ఎమ్మెల్సీ గారికి తెలుసు, ఇంకా విధాన సభలో ఉంటుంది, అసెంబ్లీలో ఉంటుంది, అన్నింటిలో కూడా ప్రోటోకాల్ కమిటీ ఉంటుంది. వాళ్ళు డిసైడ్ చేస్తారు ఎలా చేయాలి, ఏం చేయాలి, సభను ఎలా నడపాలనే విషయాన్ని. దాన్ని ఒకసారి గుర్తు చేసి మనం అందరం మాట్లాడుకుంటే బాగుంటుంది. ఎంతసేపు కూర్చున్న ఇదే కదా, మీరు చెప్పాల్సిన అంశం ఎక్స్పోజ్ అయ్యింది, దాన్ని చెప్పాల్సింది చెప్పేశారు కాబట్టి ఇంకా సభ మొదలు పెడితే మిగతా విషయాలు కూడా మాట్లాడుకోవచ్చు. దానివల్ల ఇంకా కంటిన్యూ చేస్తే ఏమైనా మీ ఇష్టం.
సభ స్టార్ట్ చేయమని చెప్తాం సార్.
మీరు గౌరవ సభ్యుల కింద కూర్చుంటే సభ ఎలా స్టార్ట్ బాగుంది.
సభ మొదలు
మేము కూడా కింద కూర్చొని చేయమంటే చేస్తాం సభ. బాగుంది. గౌరవ సభ్యులు
అంటే సార్, ఇక్కడ బాధ కలిగించే విషయం ఏంటంటే 3 ఏళ్ల నుంచి లేని ప్రోటోకాల్ ఇది ఒక్క నెలకి ఇప్పుడే మొదలైందా? ఇది ఎవరికైనా స్పెషల్ ఇంట్రెస్ట్ ఉందా? ఆ టేబుల్ అట్లా తీపిచ్చి చైర్మన్ అంటే ఒక మైనార్టీకి సంబంధించినటువంటి వైస్ చైర్మన్, ఒక దళితుడికి సంబంధించినటువంటి వైస్ చైర్మన్లను వాళ్ళని తీసి కౌన్సిలర్ లాగా ఈరోజు కూర్చోబెట్టాలని ఎవరి స్పెషల్ ఇంట్రెస్ట్ అనేది ఇక్కడ మాకు తెలియాల్సిన అవసరం ఉంది.
సార్, ఒక రెండు విషయాలు దయచేసి మీరు కూడా అర్థం చేసుకోవాలి.
అన్ని సంవత్సరాల నుంచి కౌన్సిల్ నడిచింది.
మూడు నేను
ఎన్ని చైర్మన్లు చేంజ్ అయినారు, ఎన్ని కౌన్సిలర్లు చేంజ్ అయినారు, ఎన్ని ఎమ్మెల్యేలు చేంజ్ అయినారు, అన్ని సంవత్సరాల నుంచి లేదు. ఇప్పుడు ఈ నెల వచ్చి ఇట్లా ఎందుకైంది?
అయిపోయింది.
అది సమాధానం, దానికి సమాధానం.
నేనే చెప్తానమ్మా, ఎందుకంటే
ఈ 3 సంవత్సరాలు కాదు సార్, అన్ని సంవత్సరాల నుంచి
నేనే చెప్తానమ్మా, ఎందుకంటే మీరు అరుచుకుంటే ఏమొస్తుంది కదా, ఎక్కడో చోట అన్నిటికీ ఒక సొల్యూషన్ రావాలి కదా. విషయాలు తెలియచ్చు, ఎవరు అవమానించరు.
మేమేం అవమానించలేదు మిమ్మల్ని.
ఎందుకంటే మీరు
మీరు చైర్పర్సన్ ఎన్నికేసుకోవాలి సార్. మీరు ఏదైనా ఉంటే మాట సభలో ఎన్నికేసుకోవాలి సార్.
ఎవరు ఎవరిని వెనకేసుకొచ్చేది లేదు. ఎలా ఉంటే అలా ఉంటుంది.
మీరు అనుమతిస్తే నేను మాట్లాడతానండి, నేను సమాధానం చెప్పను, మాట్లాడతాను.
ఎలా నర్సింగ్ గారు ఇను ఫస్ట్, ఇను ఫస్ట్ వైస్ చైర్మన్ ఎవరు? గౌసుబాయి గారు. గౌసుబాయి గారు వైస్ చైర్మన్ గా ఉన్న ఎక్కడ వేసినారు చేరు? ఇట్లే వేసినారు.
అదే దళితులు వస్తుంటామా పెడతామా?
ఇక్కడే ఏమి ఇక్కడే వేసినాం. నాకు ఎదురుగా ముందే ఇట్లా సైడ్ చేయలేదు, టేబుల్ సైడ్ చేయలేదు, సైడ్ చేయలేదు, సైడ్ చేయలేదు. ఆయనకి ఒక ఆయన ఒక చైరు పెట్టినాం.
ఫస్ట్ మీటింగ్ కి ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు ఆడేస్తారు, దాని తర్వాత ఇక్కడ వేస్తారు. ఫస్ట్ మీటింగ్ ఎమ్మెల్యే
ఇక్కడే వేసినారు, గౌసుబాయి వేసినారు. తర్వాత మీరు వచ్చిన తర్వాతే ఇక్కడ సపరేట్ వేసింది అది.
లేదని చెప్పిందంటే మేము కూడా ఊరుకునేది. మేము కూడా ఇప్పుడు కూడా అందరితో పాటు ఏమనలేదు నేను. టేబుల్ ఇట్లా మీ టేబుల్ ఇట్లా ముందుకేమన్నాను అంతే. సైడ్ వద్దు, ముందు భాగంలో ఒక టేబుల్ వాళ్ళకి సపరేట్ ఉన్నానని చెప్పినాను నేను. నేను వద్దని చెప్పినాను. అవును,
డబ్బులు కట్టి షాపులు వస్తాయి, వ్యాపారాలు పెట్టుకోవాలని డబ్బులు కట్టిన వాళ్ళు మెట్ల కాడ కాసుకొని అర్జీ చేతిలో పట్టుకొని సబ్ కలెక్టర్ ఆఫీస్కి, ఎమ్మెల్యే గారి ఆఫీస్కి, తర్వాత కమిషనర్ గారి ఆఫీస్కి తిరుగుతా ఉన్నారు అధ్యక్ష. ఆ దుస్థితిని దృష్టిలో పెట్టుకుని అధ్యక్ష, అది కాకోకుండా అసలు అంశాన్ని ఎందుకు తీసినారు, దానికి టెక్నికల్ రీజన్ ఏదైనా ఉంటే చెప్పండి అధ్యక్ష.
వాళ్ళే
సార్ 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 sir sir దయచేసి చెప్తున్నాను, టెక్నికల్ మీకు సంబంధం మాట్లాడబట్టి కాదు, అంశం అజెండా అంశం పెట్టడం తీయడం మాత్రమే చైర్పర్సన్ చెప్పాలా, తర్వాత టెక్నికల్ మీరు చెప్పాలా, చైర్పర్సన్ చెప్పాలి.
కొంచెం అధ్యక్ష మీ
దయచేసి మీరు చెప్పాలి.
బాబు అధ్యక్ష, మీ అనుమతితో వాళ్ళు బయట
నేను వద్దని చెప్పలేను. ఆ సబ్జెక్ట్ నేనేం వద్దని చెప్పలేదు, వద్దని లేదు, వద్దని లేదు.
సార్
అందుకే చెప్పమన్నాను ఆయనకి.
సార్ అధ్యక్ష, అధ్యక్ష
నేను వద్దని, నేను అంశం ఏదైంది అన్న క్యాంటీన్ వద్దన్నాను, నా మీదకి వేసుకున్నాను నేను, వేసుకున్నానా లేదా రెడ్డి?
అధ్యక్ష ఇప్పుడు అధ్యక్ష ఇప్పుడు మీరు అది కాంప్లెక్స్ అజెండా మీరు తీయలేదు అంటున్నారు.
నేను తీయలేను, అందుకే ఆయన చెప్తాడు సమాధానం అంటున్నా నేను.
ఓకే సార్, ఈ అంశం ఈ అజెండా సార్ ఇప్పుడు 30 తేదీ అంశంలో ఈ అజెండా కూడా సమావేశం జరగాలి. మేడం చెప్పింది అధ్యక్షులు, అది తీయలే అంటుంది, తీయలే భావిస్తాం సార్, అది అంశం జరగాల.
కొంతమంది పిలిచాం సార్. మామ అమ్మ మీ మీద ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ, కౌన్సిలర్ మీద అందరి మీద పబ్లిక్ తప్పుగా అనుకున్నారు. ఆ విషయం ఏముందో వాళ్ళ ముందు చర్చిస్తే అందరికి బాగుంటుందమ్మా. బయట ఉన్నారు వాళ్ళు, వాళ్ళ ముందు చర్చిస్తే బాగుంటుంది. లేకుంటే మనం ఇదంతా చేసేది వాళ్ళకేం తెలుస్తుంది? ఓకే,
రూల్స్ తప్పినట్లయితే మనం గౌరవంగా మాట్లాడాలి సమావేశంలో.
సభాధ్యక్షుల వారికి, అలాగే గౌరవ ఎమ్మెల్సీ గారికి, ఎమ్మెల్యే గారికి, గౌరవ సభ్యులందరికీ కూడా నమస్కారం అండి. దయచేసి మీ మీ సీట్లలో మీరు ఆశీనులైతే, ఎందుకంటే ఆదోని ప్రాంతంలో మిర్చి ఎక్కువ పడుతుంది అనుకుంటా.
రాయలసీమలో సార్
ఇలా ఆదోని చుట్టుపక్కల ప్రాంతంలో మిర్చి ఎక్కువ,
సార్ ఇచ్చిన ఎడవలు మీదే, ఏ ఎడవలు మమ్మల్ని పిలిపించారు సార్.
దానివల్ల దయచేసి, ఎందుకంటే ఒకటి ప్రోటోకాల్ సీటింగ్ అరేంజ్మెంట్ చెప్పాను. చైర్పర్సన్ గారు మా చంద్రబాబు చెప్పిన విషయము మీరు వచ్చి నా దగ్గర డిస్కషన్ చేసేటప్పటికే.
3 వరకు జరుగుతుంది అధ్యక్ష. కొంతమంది షుగర్ పేషెంట్లు ఉన్నారు, వాళ్ళని దృష్టిలో పెట్టుకుని అధ్యక్ష మధ్యాహ్నం ఏదైనా భోజన ఏర్పాటు కానీ లేదంటే ఇంకా ఏదైనా స్నాక్స్ టైప్ కానీ కొంచెం పెట్టించేటట్లు ఏర్పాటు చేయమని అందరి కౌన్సిలర్ తరపున రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం అధ్యక్ష.
మీ ద్వారా సభలో చర్చ అధ్యక్ష, గౌరవ అధ్యక్షులు ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్సీ గారు ఉన్నారు, ఇంతమంది సభ్యులు ఉన్నారు. ఇంతమంది ఇంత ఆదోని పట్టణ ప్రజలకు సంబంధించినటువంటి ఇష్యూస్ ఎన్నో ఉన్నాయి. రాజకీయ ప్రస్థానాలకు పోవద్దండి. ఇది ఎందుకంటే ఇది పార్టీల వేదిక కాదు, ఇది మన మున్సిపల్ కౌన్సిల్ వేదిక. ఇక్కడ ఎంతసేపు ఉన్నా కూడా పట్టణానికి సంబంధించిన అభివృద్ధి పనులు మాత్రమే మనం చర్చించాలా. వాటిపైన మీరు గంట కాకుండా 2 గంటలు చర్చించండి. దయచేసి మా అక్కకు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను కౌన్సిలర్ గారికి, దయచేసి అటువంటివి ఏమైనా ఉంటే కూడా ఆ ఛాలెంజెస్ అన్ని బయట చేసుకుంటే బాగుంటుంది అధ్యక్ష. మన కౌన్సిల్ బయట ఇక్కడ దయచేసి చేయొద్దండి. ఎక్కడ అధ్యక్ష బీజేపీనా అధ్యక్ష? అధ్యక్ష అట్లా కాదు అధ్యక్ష, అక్క మన వైసీపీ అని నేను అనుకుంటున్నాను, అక్క బీజేపీ అంటా అధ్యక్ష. చేసినారు నీ గుర్తేది? దయచేసి ఇట్లాంటివి చేయొద్దండి అధ్యక్ష, ప్లీజ్ అలా చేయొద్దండి అధ్యక్ష.
అక్క భారతక్క దయచేసి వచ్చి కూర్చోండి అక్క.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు 24 గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna MBBS MD DNB cardiology consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు MBBS MD DM cardiology consultant interventional cardiologist fellowship in interventional cardiology Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు ECG, 2D echo, TMT, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, ENT, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును.
ఆధునిక పరికరాలతో ICU, intensive care units, step down ICU, neonatology ICU, cardiac ICU, operation theatre, cath lab, labour room, pharmacy laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. 24 గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, 1వ రోడ్, ఆదోని. సెల్ 8247731098, 7095555612 మరియు 7095555613.